నమస్తే అండి, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Vizag Varasulu. నేను ఈరోజు మీకు ఒక మంచి టాపిక్ తీసుకొచ్చి చెప్తున్నానండి. అది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఏంటి అంటే శనేశ్వరుడు అంటే శని భగవాన్ గురించి నేను ఆల్రెడీ ఇదివరకు రెండు వీడియోలు చేశాను. ఇప్పుడు ఇంకొక మంచి వీడియో, అందరికీ ఉపయోగపడే వీడియో ఇప్పుడు చేస్తున్నాను. ఇదేంటి అంటే శని భగవానుడు అందరికీ తెలిసింది. ఇదివరకు నేను చెప్పాను, చాలామంది దగ్గర మీరు వినే ఉంటారు. ఏడున్నర సంవత్సరాల శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, జన్మశని ఇవన్నీ అంటారు కదా. అలాగే ఇవి ఎప్పుడు వస్తాయి అంటే శని భగవానుడు మన రాశిలోకి వచ్చినప్పుడు మన ముందు రాశి, మన వెనక రాశి. అంటే ఇప్పుడు ఎవరిదైనా మేషరాశి అయిందనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ మేషరాశి వాళ్ళకి ఏడున్నర సంవత్సరాల శని జరుగుతుంది. మేషరాశికి ముందు అయిపోయిన రాశి ఏంటి? మేన రాశి. వాళ్ళకి కూడా ఏడున్నర సంవత్సరాలు ఆల్రెడీ రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇంకా ఈ ఇప్పుడే మొన్న మార్చి నెల నుండి మళ్ళీ వాళ్ళ రాశిలోకి వచ్చాడు. ఇది రెండున్నర సంవత్సరాలు, ఇంకో రెండున్నర దగ్గర ఐదు సంవత్సరాలు మే మేన రాశి వాళ్ళకి ఉంటుంది. మేషరాశి వాళ్ళకి ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఏడున్నరలో ఆరు నెలలు అయిపోయినా వాళ్ళకి. అలాగే మళ్ళీ మేషరాశి నుండి వృషభ రాశికి, మేషరాశిలోకి వచ్చినప్పుడు శని భగవానుడు మేషరాశి వాళ్ళకి ఇటు మేన రాశిలో ఉన్నప్పుడు, మేషరాశిలో ఉన్నప్పుడు, వృషభ రాశిలోకి వెళ్ళినప్పుడు, ఇలా మూడు రాశులు ప్రతి రాశి వాళ్ళకి కూడా ఏ ఉన్నప్పుడు శని సంచరించినప్పుడు రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో సంచరించినప్పుడు ఏడున్నర సంవత్సరాలు అవుతుంది. ప్రతి మనిషికి ఇది తప్పదు, జీవితంలో మూడు సార్లు వస్తుంది. ప్రతి ముప్పై సంవత్సరాలకి ఒకసారి వస్తుందండి. మొదటిసారి రెండోసారి వచ్చింది పర్వాలేదు, ఏమి చేయదు, కానీ మూడోసారి వచ్చింది మాత్రం చూపడుతుంది అంటారు. మొదటిసారి వచ్చింది మంగు పొంగు ఇవన్నీ చిన్నపిల్లలప్పుడు వచ్చింది జనరల్గా అది బాగా చిన్నతనంలో వస్తే ఓ పదేళ్ళు పన్నెండేళ్ళలోపు వస్తే మాత్రం అది తల్లిదండ్రులకి ఆ ఎఫెక్ట్ కలుగుతుంది అంటారు. వీళ్ళకి వీళ్ళ మీద కొంచెం ప్రభావం ఉంటుంది. అలాగే లేదంటే విద్యాభంగం కొంతమందికి, వాళ్ళకి ఆ జాతకంలో శని ఉన్న స్థానాలను బట్టి కూడా ఇవన్నీ జరుగుతాయి. అయితే ఇప్పుడు నేను మీకు ఈ ఎవరైతే ఏడున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని అష్టమ శనితో బాధపడుతున్నారో వాళ్ళకి జాతకరీత్యా పంతొమ్మిది సంవత్సరాల శని మహాదశ కూడా ఎవరైతే శని ఉన్న జాగాలను బట్టి వాళ్ళకి అనుకూలంగా లేడో ఆ పరిస్థితుల్లో మీరు శని భగవాన్ని ఏ విధంగా ధ్యానించాలి, ఏ విధంగా అన్నది నేను ఇప్పుడు ఇందులో చెప్తానండి. దీనికి ఒక కథ కూడా జరిగింది దశరథ మహారాజు టైంలోని. అది అది చెప్పిన తర్వాత ఏ విధంగా భగవంతుడిని మీరు శని భగవాన్ని ప్రార్థించాలో కూడా నేను చెప్తాను. ఆ విధంగా చేయండి, తప్పక అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఏడున్నర సంవత్సరాలని ఎవరు భయపడిపోక్కర్లేదు. శని భగవానుడు మనకి అక్కడ అనుకూలంగా లేని పక్షంలో గురు భగవానుడు ఆ గోచారంలో ఫేవరబుల్గా ఉండొచ్చు, మిగతా గ్రహాలు ఫేవరబుల్గా ఉండొచ్చు. అన్నీ బా ఫేవర్గా లేనప్పుడు మనకి ఏదైనా కొంచెం ఘటనలు జరుగుతూ ఉంటాయి, అంతే. అది వాళ్ళ జాతకాలను బట్టి కూడా ఉంటుంది. ఇది ఏంటి అంటే ఇది ఒక కథ నిజంగా జరిగిందండి. ఈ శని భగవాన్ని తొలగించుకోవడానికి ఒక వ్రత కథ ఉంది. అది ఏంటి అంటే, ఎవరికైతే ఏడున్నర సంవత్సరాలు అష్టమ శని అర్ధాష్టమ శని జరుగుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చదివి ఒక కథ చెప్తాను. ఆ కథని నిత్యం మీరు, అది చాలా ఈజీ, మనసులో స్నానం చేసిన వెంటనే ఉదయం భగవంతునికి దండం పెట్టుకుని, కుదిరితే పూజా పునస్కారం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే దేవుడు దండం పెట్టుకుని ఊదత్తి వెలిగించుకున్న తర్వాత నవగ్రహాలకి కూడా దండం పెట్టుకుని మనసులోనే సూర్యభగవానుడికి ముందు దండం పెట్టి స్నానం అవుతూనే ఇవన్నీ అయిన తర్వాత శని భగవాన్ని కొలుచుకోండి. ఇప్పుడు నేను కొంచెం చెప్తాను, అవి నిత్యం చెప్తూ ఉండండి. ఈ కథ కూడా నిత్యం కూడా మీరు మననం చేసుకుంటే ఈ శని పీరియడ్ అంతకాలం కూడా చాలా మంచి జరుగుతుంది. చదవలసిన వ్రత కథ కూడా నేను మీకు చెప్తాను. పూర్వం ఏంటండి, అయోధ్యను పాలించే దశరథ మహారాజు, ఆయన అయోధ్యను పరిపాలించడం అందరికీ తెలిసిందే కదా. ఆయన కొలువే ఉండగా చాలామంది జ్యోతిశాస్త్రజ్ఞులు రాజుగారితో అన్నట్ట, రా ఓ రాజా, గ్రహముల్లో కడు క్రూరమైనటువంటి గ్రహము, దేవరాక్షసులు సైతము భయపడేటువంటి గ్రహము అయినటువంటి శనైశ్వర గ్రహము కృత్తికాంతము నుండి ప్రవేశించి రోహిణీ శకటాన్ని భేదించబోతున్నాడు. దానివల్ల పన్నెండు సంవత్సరాలు దుర్భిక్షం కలుగుతుంది అని. అంటే కృత్తికాంతము, రోహిణి ఇవన్నీ ఎప్పుడు వృషభ రాశిలో ఉంటాయి ఇవన్నీ. ఆ కృత్తికాంతం అంటే ఆ నక్షత్ర మండలము, ఈ నక్షత్రాలన్నీ ఒక నక్షత్ర మండలం అంటూ వేరే ఉంటుంది. అక్కడ ప్రవేశించి ఆ రోహిణి శకటాన్ని భేదించబోతున్నాడు. దానివల్ల వరుసగా పన్నెండు సంవత్సరాలు దుర్భిక్షం. దుర్భిక్షం అంటే కరువు కాటకాలు, వర్షాలు ఉండవు, ఎండలు, మనుషులు తిండి లేక చావడాలు, కుక్క కుక్కని పీక్కుని తినే అటువంటి పరిస్థితి. కొన్ని కంట్రీల్లో కుక్కలు ఆల్రెడీ తింటున్నారు అనుకోండి, అంటే అంత ఘోరమైన పరిస్థితి వస్తుందన్నమాట అని చెప్పి జ్యోతిశాస్త్రజ్ఞులు ఈ దశరథ మహారాజుకి విన్నవించుకుంటారు, ఇలా అయ్యా అని, ఓ రాజా ఇలా జరుగుతుందని. ఆ మాటలు విన్న దశరథ మహారాజు ఆ పురోహితులందరితో ఆలోచించి జగద్రక్షణార్థమై ఏం చేయాలి అని వశిష్ఠ మహర్షిని అడుగుతాడనమాట. ఋషులన్నింటిలో అన్నారు, వశిష్ఠుడు అంటే అందరికీ చాలా ఇష్టం కదా, మంచి మంచి మనసున్న ఋషి అనమాట.
దీన్ని ఎలా నివారించాలి అని చెప్పి కూడా వశిష్ఠుడిని అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు అంటాడు, రాజా ఈ యాగం అంటే ఇది ఒక యోగం, అది మంచి యోగం అవునండి చెడు యోగం అవునండి అది యోగమే అంటారు. వాడికి అటువంటి గతి పట్టింది అంటారు. వాడికి మహాదశ నడుస్తోంది, మహాయోగం అంటారు. అలాగా ఈ యోగం తప్పించుట బ్రహ్మేంద్రాదులకు కూడా శక్యం కాదు అని చెప్పి చెప్తాడనమాట. మహారాజు అంటాడు, అతి సాహసుడే ద ధనుర్బాణాలు ధరించి రథమెక్కి సూర్యమండలానికి పైన నాలుగు లక్షల మైళ్ళ దూరంలో గల నక్షత్ర మండలం, చెప్పాను కదా కృతిక నక్షత్రం, రోహిణి ఇవన్నీ అనమాట. నక్షత్ర మండలంలో ఉన్నటువంటి రోహిణి శకటాన్ని దాటి శని కృత్తికా కృత్తికాంతం నుండి రోహిణి శకటంలో ప్రవేశిస్తున్నాడని తెలుసుకుని కా చాలా కోపోద్రిక్తుడైపోయి శనికి ఎదురుగా వెళ్ళి నిల నిలబడతాడు. నిలబడి మహాస్త్రాన్ని విడుస్తాడు శని మీదకి. ఎవరు? దశరథ మహారాజు. శని అది చూసి నవ్వి, రాజా నీ పరాక్రమానికి నేను చాలా పరాక్రమవంతుడివి, నీ పరాక్రమానికి నేను మెచ్చాను. నా దృష్టి సోకిందంటే దేవగంధర్వ సిద్ధ సాధ్య విద్యాధరాదులు కూడా నశించిపోతారు. నీకు ఏదైనా ఇష్టమైన వరం కోరుకో, నీ ధైర్య సాహసాలకు మెచ్చుకున్నాను, ఏదైనా వరం కోరుకో నేను ఇస్తాను అంటాడు. అప్పుడు దశరథ మహారాజు అంటాడు, ఓ మందా, ప్రపంచం ఉండు వరకు నీవు రోహిణీ శకటాన్ని భేదించకు అని కోరుతాడు. శని శాశ్వత వరం ఇస్తాడనమాట. దశరథుడు మహానందం పొందుతాడు. తన వలన ఇక్కడ ఇంకా ఎప్పుడూ కూడా అంటే రోహిణి శకటాన్ని భేదించాడు అంటే పన్నెండు సంవత్సరాలు వరుసగా కరువు వచ్చిపోతూనే ఉంటుందన్నమాట అని చెప్పి అనడం వల్ల సరే అయితేను నీ కోరిక నేను నెరవేరుస్తున్నాను అని చెప్పి శని అంటాడు. అప్పుడు దశరథ మహారాజు చాలా ఆనందపడిపోతాడు అనమాట. తన వలన ఇక ద్వాదశ వర్ష దుర్భిక్షం ఎప్పుడూ కూడా రాదు కదా అని సంతోషిస్తాడు. పెదవ ధనుర్బాణాలని కింద పెట్టి పక్కకు పెట్టి శనికి నమస్కరించి ఈ విధంగా ప్రార్థిస్తాడు. మీరు కూడా ఈ విధంగానే ప్రార్థించండి. నేను ఇక్కడ చిన్న స్క్రీన్ షాట్ తీసి ఈ ఈ పదాలు నేను ఇక్కడ పెడుతున్నాను. ఈ పదాలను రోజు మీరు స్నానం చేశాక దేవుని కొలుచుకున్న తర్వాత మీరు చదువుకోండి. అంతేకాదు ఈ కథ కూడా ఒకసారి నిత్యం వింటూ ఉండండి. అతను దశరథ మహారాజు ప్రార్థిస్తాడు శని ఏమనంటే, శనేశ్వర, కోణ, ఇవన్నీ శనేశ్వరుడి పేర్లేనండి. పింగళ, బొబ్రు, కృష్ణ, రౌద్ర, అంతక, యమ, సౌరి, మంద. మళ్ళీ చెప్తాను వినండి. శనేశ్వర, కోణ, పింగళ, బొబ్రు, కృష్ణ, రౌద్ర, అంతక, యమ, సౌరి, మంద అని ఈ దశనామాలు ఎవరైతే స్తోత్రం చేస్తారో నిత్యము వాళ్ళ కష్టాలు కలుగవు.
నీచే పీడితులు కారు. నీవు సంతోషించితవేని రాజ్యం విసుగుతావు, కోపగించే అనుకో మొదటగా నాశనం చేస్తావు అని చెప్పి దశరథ మహారాజు అంటున్నాడు అనమాట. దేవాసుర నరాజులందరూ సప్తఋషులు కూడా నీ చూపు పడింది అంటే వాళ్ళకి స్థానభ్రంశం కలిగి దైన్యమైన జీవితాన్ని పొందుతారు. నీకు ఇదే నా వందనము, వరార్థనే వచ్చాను, నన్ను అనుగ్రహించు అని చెప్పి దశరథ మహారాజు శనేశ్వరుని అడుగుతాడనమాట. ఆ స్తోత్రానికి సంతసించిన శని నీకు ఇష్టమైన వరాన్ని కోరుకోమంటాడు. అప్పుడు దశరథుడు, శనేశ్వర గ్రహరాజా, ఇది మొదలుగా నువ్వెవ్వరిని బాధించకు అంటాడు. ఆ వాక్యాలు విన్న మన్ శనీశ్వరుడు మందస్మితుడైపోయి ఇలా అంటాడనమాట. గ్రహము అంటేనే పట్టుకుని పీడించేది కదా, అటువంటిది పట్టుకుని ఎవరిని పీడించొద్దంటే ఎలాగా? ఎవరైతే నిత్యము ఈ స్తోత్రాన్ని ఒకసారైనా లేక రెండుసార్లైనా చదువుతారో వాళ్ళకి నా వలన ఎటువంటి దోష బాధలు ఉండవు, ఎటు అటువంటి వారు ఎవరిని నేను పీడించను అని చెప్పి చెప్తాడు. ఇదేంటి అంటే శ్రావణ మాసంలో ఎవరైనా సరే శనివారం రోజున స్నాన స్నానపానాదులు అవి చేసుకున్న తర్వాత నల్లని వస్త్రాలు కానీ నువ్వులు కానీ దానం ఇచ్చుకోవడం, తైలాభిషేకం చేయించుకోవడం, అవి అయిపోయాక ఇంటికి వచ్చాక స్నానం చేసేయడం, ఈ విధంగా చేస్తే ఆ శని బాధలు కలిగిన వాళ్ళు ఆ శని పీరియడ్లో ఉపశమనం కలుగుతుందండి. దేనికైనా సరే మనం ప్రయత్నిస్తేనే కదా ఫలితం ఉంటుంది. ఇది స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఈ కథను విన్నారు అంటే వాళ్ళకున్న చిక్కుల నుండి బయటపడతారు. బ ఇదండి నా పూజను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళని నా చేత ఇతర గ్రహాల చేత కూడా దుష్ఫలితాల నుండి కాపాడుతాను అని శని భగవానుడు దశరథ మహారాజుకి చెప్తాడనమాట. ఆ మాటలు విన్న దశరథ మహారాజు సంతోషించి వరద్వయ సిద్ధి పొంది తన ఇల్లు చేరుకుంటాడు. ఇదండి అందరికీ తెలుసున్నదే. ఏదో శ్రావణ మాసంలో వెళ్ళాము, అంత నూనె ఇచ్చేసాము, ఇంత పప్పు ఇచ్చేసాము అని కాదు. భక్తి శ్రద్ధలతో చేసి ఆ తర్వాతే దానం అన్నారండి. ముందు దానాలు ఇచ్చేస్తే సరిపోదు. ఎప్పుడైనా సరే భక్తి శ్రద్ధలతో పూజ అయినా సరే భగవంతుని కొలవడం ఎలా అయితే చేస్తామో అలాగే శని భగవానుడు అన్నారు, అతనికి కూడా భక్తి శ్రద్ధలతో చేసిన తర్వాతే దానాలు ఇవ్వండి. ఆ దానాలు ఇవ్వడం కూడా భక్తి ప్రపత్తులతో ఇవ్వండి. ఏదో ఇచ్చేసాం శని వెళ్ళిపోయిందిలే అనుకోవద్దు. ఇచ్చేసిన మాత్రాన్ని వెళ్ళిపోదు, కర్మ కర్మ అనుభవించాలి. కాకపోతే ఇక్కడ శని భగవానుడే చెప్పాడు, ఈ విధంగా కొలిచిన వాళ్ళ జోలికి నేను వెళ్ళను అని చెప్పి. ఇది నేను కల్పించిన కథ అయితే కాదండి, ఇది చాలా చాలా పాత బుక్కు. మా అమ్మమ్మ గారి టైం నాటి బుక్కు, మా అమ్మగారి దగ్గర ఉండేది, మా అమ్మగారు నాకు ఇచ్చారు. నేను అందులో కథ మీకు నేను తెలియపరిచాను. ఇది ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎవరో రాసింది అయితే కాదు, చాలా పాత కథ.
ఇది మాత్రం ఆచరించండి, అందుకు తగ్గ ఫలితం ఉంటుంది నిత్యం కూడా. ఇది మీకు నచ్చినట్టయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.